Lok Sabha ఎన్నికలపై బీఆర్ఎస్ ఫోకస్ చేసింది. ఇవాళ బీఆర్ఎస్ khammam లోక్సభ నియోజకవర్గ భేటీ జరగనుంది. khammam ప్రజా ప్రతినిధులతో ఈ సమావేశం జరగనుంది. లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలు చర్చించనున్నారు. లోక్సభ ఎన్నికలపై బీఆర్ఎస్ ఫోకస్ చేసింది. ఇవాళ బీఆర్ఎస్ khammam లోక్సభ నియోజకవర్గ భేటీ జరగనుంది. khammam ప్రజా ప్రతినిధులతో సమావేశం జరగనుంది. లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలు చర్చించనున్నారు. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఏవై స్వామి,
శ్వేత, బీఆర్ఎస్ పార్టీ ఆ లోక్సభ ఎలక్షన్ సంబంధించిన విషయంలో ఫుల్ ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమీక్షతో పాటు ఒక్కొక్క లోక్సభ సెగ్మెంట్ తీసుకొని ఆ లోక్సభ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆయా అసెంబ్లీ సీట్లకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని అంతా కూడా పిలిపించి తెలంగాణ భవన్ లో ప్రతిరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఆ ఉమ్మడి khammam జిల్లాకు సంబంధించినటువంటి పది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆ నాయకులు హాజరు కానున్నారు. ఉమ్మడి khammam జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవకపోవడం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ఉమ్మడి khammam జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలకు గాను ఉమ్మడి khammam లో ఒకవైపు కొన్ని మహబూబా మహబూబాబాద్ లోక్సభ పరిధిలోకి వస్తాయి, మరికొన్ని khammam జిల్లా పరిధిలోకి వస్తాయి. ఈ రోజు ఉమ్మడి khammam జిల్లాలో ఉన్నటువంటి khammam లోక్సభ సెగ్మెంట్ సంబంధించినటువంటి చర్చ కొనసాగుతుంది. ఇప్పటికే పార్టీ చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. రెండు వేల పద్నాలుగులో ఓన్లీ కొత్తగూడెంలో మాత్రమే ఒక సీటు గెలిచింది. రెండు వేల పద్దెనిమిదిలో khammam సీటు గెలిచింది. ఈసారి ఉమ్మడి ఉమ్మడి khammam జిల్లా పరిధిలో కేవలం భద్రాచలం సీటు మాత్రమే గెలిచింది. పార్టీకి ఒకవైపు తెలంగాణలో ఉమ్మడి khammam జిల్లాలో, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో, అదే మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ లో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేదు. కానీ ఈసారి పార్టీ లోక్సభ ఎలక్షన్ సంబంధించి అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నామా నాగేశ్వరరావుకి మరోసారి అవకాశం ఇస్తారా లేకపోతే ఎలాంటి పరిస్థితులు కొనసాగిస్తారో సస్పెన్స్ గా మారింది. పార్టీకి గెలుపోవటంలో సంబంధించి మొదటి నుంచి కూడా ఒకవైపు రీసెంట్ గా పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు సీనియర్ నేతలు ఒకవైపు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు పార్టీ వీడిన తర్వాత జిల్లాలో పార్టీకి మరింత ఇబ్బందికర పరిస్థితి ఎదురైంది. జిల్లాలో ఆ పూర్తి స్థాయిగా ఒక్క ప్రతిసారి కూడా ఇప్పటి జరిగినటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినటువంటి మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఉమ్మడి khammam జిల్లాలో ఒక్కటే సీటుకు పరిమితమైంది. ఈసారి khammam లోక్సభ సెగ్మెంట్ లో ఒక్క సీటు కూడా గెలవకపోవడం పార్టీకి ఇబ్బందికర పరిణామంగానే ఉంది. పార్టీ గెలుపోటములకు సంబంధించినటువంటి లోటుపాట్లను చర్చించుకోవడంతో పాటు పార్టీ కార్యకర్తలు ఏం చెప్తారు, నాయకత్వం ఎలాంటి సూచనలు చేస్తుంది, వచ్చే లోక్సభ ఎలక్షన్స్ లో ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్లాలని సంబంధించి కూడా పార్టీ నాయకులు చర్చించబోతున్నారు. రోజు party working president K T R, senior నాయకులు హరీష్ రావు, మధుసూదనాచారి, పోచారం శ్రీనివాసరెడ్డి, సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఒకవైపు చాలా మంది సీనియర్ నేతలంతా కూడా హాజరవుతున్నారు. పార్టీ నాయకత్వానికి పార్టీ సెక్రటరీ జనరల్ కె కేశవరావుతో సహా పార్టీ నేతలంతా కూడా వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీ కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు, వచ్చే లోక్సభ ఎలక్షన్స్ లో అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపోవటంతో నిమిత్తం లేకుండా పార్టీ కార్యకర్తలంతా కష్టపడి పనిచేయాలి. దానికి సంబంధించిన విషయంలో పోయినసారి ఏ విధంగానైతే లోక్సభ ఎలక్షన్స్ లో నామా నాగేశ్వరరావుని గెలిపించుకున్నారో ఈసారి కూడా అదే విధంగా కష్టపడి పార్టీ నాయకత్వం అంతా సమష్టిగా పనిచేసి.
Right, thank you A Y Swamy.